రాష్ట్ర ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత 100 రోజులు పూర్తయినటువంటి సందర్భంలో ప్రజావేదిక అనే కార్యక్రమం ద్వారా ఒక మంచి ప్రభుత్వం అని ఏదైతే ప్రజలు గుర్తించి వాళ్ళ వెన్నోళ్ళు శ్లాఘిస్తున్నారో ఆ లేబుల్తో ఇవాళ ప్రజావేదికలు నిర్వహించడం జరుగుతుంది. 7 రోజులు రోజుకొక గ్రామం వెళ్ళడం, అధికారులతోటి అక్కడ జరిగినటువంటి విషయాలు, ఈ 100 రోజులు జరిగిన విశేషాలు చెప్పడం, తదుపరి అక్కడి నుంచి వచ్చేటటువంటి ప్రజల నుంచి వచ్చేటటువంటి డిమాండ్స్ని తీసుకోవడం, దాన్ని దృష్టిలో పెట్టుకుని మరింత మంచి ప్రభుత్వంగా పనిచేయాలి ప్రజా ఆలోచనలకు అనుగుణంగా అని చెప్పి ఈ కార్యక్రమాన్ని ప్రధానంగా 7 రోజులు ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వం కలిసి సమన్వయంతో పనిచేస్తూ ఈ కార్యక్రమాన్ని తీసుకుని ముందుకెళ్తుంది. అయితే ఈరోజు నిన్నటి రోజు మా ఎమ్మెల్యేల ఎన్డీఏ సమావేశంలో కానీ ఈరోజు కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ అతి పవిత్రమైనటువంటి హిందువులకే కలియుగ వైకుంఠం అయినటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మనమంతా పవిత్రంగా భావించేటటువంటి ప్రసాదమే కల్తీ అవుతుందని చెప్పి, ఆ కల్తీలో కూడా అతి దారుణం.
జంతువుల యొక్క కొవ్వునే నెయ్యిగా వాడేటటువంటి దురదృష్టకర సంఘటనలు జరుగుతున్నాయని ఆయన చెప్పడం అంటే సామాన్యంగా ఆయన ఏమి అభియోగాలు చేయడు. టోటల్గా దాని మీద ఒక అనాలిసిస్ చేయించి రిపోర్టును బేస్ చేసుకునే చాలా క్లియర్గా ఏది ఎంత కలిసింది ఆ దేవుడు ప్రసాదానికి వాడే నెయ్యిలో అన్నది కూడా ఆ రిపోర్ట్లో చాలా క్లారిటికారికల్గా చెప్పడం జరిగింది. దురదృష్టం, హిందూ సాంప్రదాయాన్ని మంటగలుపుతూ గత ముఖ్యమంత్రి, ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఏదైనా ఉత్సవాల్లో, బ్రహ్మోత్సవాల్లో ప్రధానంగా ముఖ్యమంత్రి గారు బట్టలు పట్టుకెళ్తారు. పట్టుకెళ్ళేటప్పుడు భార్య సమేతంగా ఆ పట్టు వస్త్రాలు ఇచ్చేటటువంటి సాంప్రదాయం గతం నుంచే ఉంది. మన దురదృష్టం ఏంటంటే